రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక కిలో వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో యాభై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నలభై రెండు రూపాయలు, సన్ను చిక్కుడ కిలో ముప్పై ఆరు రూపాయలు, పెద్ద కాకరకాయ కిలో పద్దెనిమిది రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో ఇరవై రూపాయలు, క్యారెట్ కిలో ఇరవై రూపాయలు, ముల్లంగి కిలో పది రూపాయలు, బెండకాయలు కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, వరి వంకాయ కిలో పన్నెండు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై మూడు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో పదకొండు రూపాయలు, సొరకాయ కిలో ఐదు రూపాయలు, బీరకాయ కిలో పదమూడు రూపాయలు, అలసంద కిలో ఇరవై ఎనిమిది రూపాయల దాకా పలకడమైతే జరిగాయి. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే నలభై ఐదు రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిర్చి ధర పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు కే కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి వంద రూపాయలు. ఇక ఫిల్టర్ కోస్ వచ్చేసి నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసులు కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ బంగాళాదుంపల బ్యాగ్ వచ్చేసి మనకు నలభై నాలుగు కేజీల ఏ వన్ గ్రేడ్ బంగాళాదుంపలు వచ్చేసి ఆరు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి మనకు నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one grade sweet corn వచ్చేసి పది రూపాయలతో ఉండి పద్నాలుగు రూపాయల వరకు కూడా ఈరోజు వీకోట మార్కెట్లో స్వీట్ కార్న్ అమ్మడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్ మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి వీకోట మార్కెట్లో. రైతులందరూ కూడా క్వాలిటీ గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ఒకటి నుండి ఐదు రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి, డిమాండ్ అయ్యి. అందుకనేసి రైతులందరూ కూడా గ్రేడింగ్ పద్ధతిని పాటించండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత తప్పగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రైతులు, వీక్షకులు, అలాగే వ్యాపారస్తులు సపోర్టు ఛానల్కి ఎంతో అవసరం. Thank you.